హలో అండి, మా టెర్రస్ గార్డెన్లో చాలా ఎడీనియం మొక్కలు ఉన్నాయండి. అవి ఏంటంటే సీడ్స్తో పెట్టినవి అనమాట. అవన్నీ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే వాటిని అలా సీడ్స్తో పెట్టినప్పుడు ఇలా చిన్న చిన్న కుండీల్లో పెట్టామన్నమాట. కానీ అది బాన్సాయిగా లేకపోతే బ్యూటిఫుల్గా కనిపించాలి అని అంటే బల్బు బయటకు వస్తేనే కదండి, బయటికి కనిపిస్తే బాగుంటుంది. అందుకోసం ఏంటంటే వాటిని రోజు రీపాటింగ్ చేసాం అనమాట అండి. మొత్తం ఆ చిన్న చిన్న కుండీల్లో ఉన్న అన్నీ తీసేసి ఇలా బల్బు కనిపించేలాగా అది ఆ వేర్లన్నీ కట్ చేసేసి మొత్తం అంతా అలా చూ పెద్ద బల్బు అనమాట. అలా ఒక త్రీ ఫోర్ కలర్స్ ఒక దాంట్లోనే నాటామన్నమాట. ఇవన్నీ కూడా నెమ్మదిగా ఇవేంటంటే అందులో మొత్తం అన్ని కలర్స్ ఉంటే మంచిగా పూలు పూస్తాయి కదండి. ఎడీనియం ఎలా అయినా కూడా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదిగో బల్బు చూడండి ఎంత పెద్దదైపోయిందో. ఇదేంటంటే సీడ్స్తో పెంచాం కదా, కొద్దిగా ఇంత పెద్ద అయ్యి ఇంత బల్బు వచ్చేసరికి మాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. అది ఇలా నాటామన్నమాట అండి టబ్లో. స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేసేసి వీటికి ఏంటంటే గ్రాఫ్టింగ్ కూడా చేసామండి. ఒక ఒక మొక్కకే ఒక టూ త్రీ కలర్స్, అంటే టూ కలర్స్ మ్యాక్సిమం. ఏ ఒక దాంట్లో ర్యాక్ వచ్చి ఒక దాంట్లో ముద్ద వచ్చింది. ఇవన్నీ కూడా ఒకసారి మరలా ఇలా నాటుకున్న తర్వాత ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మరలా ఒక ఒక వీడియో చేస్తాను. ఇదిగోనండి, ఇది ఇదేంటంటే ఈ కలర్ ఏంటంటే పింక్ పింక్ వైట్ కలిపి చేసాం అనమాట. గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత ఇది గ్రాఫ్టింగ్ వీడియో కూడా ఒకటి నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఇదిగోనండి, ఇలా రేక మరలా ముద్ద బల్బు చూడండి పైకి పెట్టాము, పైకి పెట్టి నాటామన్నమాట. ఇలా నాటడం వల్ల ఏంటంటే ఈ ఎడీనియము ఇలా బల్బు కనిపించేలా ఉంటేనే చూడటానికి బాగుంటుంది. చిన్న పాట్స్లో పెట్టేసామంటే అదేంటంటే బల్బు కిందకి వెళ్ళిపోయి మనకి మొక్క మామూలుగా ఉన్నట్టే ఉంటుంది. అందుకనే ఇది కొద్దిగా బాన్సాయి కింద కూడా ఉంటుంది. ఇవి పెట్టి ఒక ఫోర్.